మొదటి ఆదాము అవ్వ చేసిన పాపంలో రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు తన సిలువలో రక్తమును కార్చి రక్తం అంతా మన కొరకు ఒలికించి ఆ రక్తంలో మనల్ని కడిగి శుద్ధులుగా చేశాడండి. మన పాపానికి వెల చెల్లించాడు, మన పాపానికి త్యాగం చేశాడు దేవుడు. ఆ త్యాగాన్ని బట్టి ఈ దినం మనల్ని పరిశుద్ధులుగా ప్రభు మార్చుకున్నాడు. అందును బట్టి ప్రభుకి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన రక్తాన్ని బట్టి మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. ఆయన రక్తమును బట్టి మనము విమోచింపబడ్డాం. ఆయన రక్తమును బట్టి మనం విడుదల పొందాం. పాపము నుండి, శాపం నుండి, దుష్టత్వం నుండి, చెడుతనం నుండి, మనం కలిగిన ప్రతి పరిస్థితుల నుండి మనం విడిపించబడ్డామంటే ఈ దినం యేసు క్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద మన కొరకు చేసిన త్యాగ ఫలితము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మనము నీతిమంతుడైన యెహోవా పిల్లలంగా నీతిగా మనం నడుచుకుంటే మన మార్గములన్నీయును దేవుడు తెలిసే ఉంటాయి. ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో, ఎలాగ వెళ్తున్నామో, ఒకవేళ మనం పొరపాటున ఎవరైనా మన తప్పుదారి పట్టించినా ప్రభు ఆపి, ఇది కాదు నీ మార్గం, ఇక్కడికి వెళ్ళు అని నిన్ను ఆపి మరొక మార్గంలో ప్రభు నడిపిస్తానికి ఆయన యోగ్యుడు, సమర్థత కలిగిన వాడు.